Secunderabad Begumpet KIMS Sunshine Hospital Heart Institute ఆధ్వర్యంలో 58 సంవత్సరాల వయసున్న వ్యక్తికి గుండెకు రక్త సరఫరా చేసే ప్రధాన రక్తనాళంలో అన్యూరిజంతో అయోర్టాలో ఏర్పడిన బ్లాక్ను ఎండోవాస్క్యులర్ పద్ధతిలో 13 గంటల పాటు శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించి రోగి ప్రాణాలను కాపాడగలిగామని KIMS Sunshine Hospital senior interventional cardiologist, HOD cardiology మరియు cardio thoracic surgeon doctor Sridhar Kasturi తెలిపారు. కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ శ్రీధర్ కస్తూరి ఈ అరుదైన శస్త్రచికిత్సకు సంబంధించిన విషయాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. వరంగల్కు చెందిన 58 సంవత్సరాల వ్యక్తి గుండెకు రక్తం సరఫరా చేసే ప్రధాన రక్తనాళం అయోర్టాలో అన్యూరిజంతో బ్లాక్ ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో మొదట మరో హాస్పిటల్కు వెళ్లి చికిత్స తీసుకున్న ఫలితం లేకపోవడంతో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్కు రావడంతో డాక్టర్ శ్రీధర్ కస్తూరి నేతృత్వంలో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్టులు, కార్డియాక్ సర్జన్లు, అనస్థీషియా బృందం సమిష్టిగా ఈ అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Shailender Singh, doctor PN Rao, doctor Sandeep Janardhan, doctor Subrahmanyam, doctor Rajaram, doctor Pranay, doctor Parthasarathi, doctor Kavya Annapareddy, heart institute AVP Chander Tejavath తదితరులు పాల్గొన్నారు.
He is my colleague, Dr. P.N. Rao, Dr. Subramanyam and cardiac anaesthesia head. ఈరోజు ఏంటంటే మనము ప్రెస్ మీట్ ఎందుకు కండక్ట్ చేసినామంటే, మన కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ లోపల ఒక అరుదైన శస్త్రచికిత్స, అంటే హైబ్రిడ్ ప్రొసీజర్ అంటారు. ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్తో పాటు సర్జికల్ ప్రొసీజర్ రెండు హైబ్రిడ్ ప్రొసీజర్ అనేది చేయడం కలిగింది. ఇదేంటంటే 50-year old male patient, diabetes, blood pressure ఉన్న అతను ఒక సివియర్ చెస్ట్ పెయిన్ తోటి, డిఫికల్టీ ఇన్ బ్రీతింగ్ తోటి ఒక మేజర్ కార్పొరేట్ హాస్పిటల్, అంటే వరంగల్ వాస్తవ్యుడు, అక్కడ డిటెక్ట్ అయిపోయి డిసెక్షన్ ఆఫ్ అయోటా అంటాం. ఇది చాలా అరుదైంది. డిసెక్షన్ ఆఫ్ అయోటా అంటే హార్ట్ నుంచి వచ్చే ప్రధాన పైప్ అంటే రక్తనాళాన్ని మనం అయోటా అంటాం. అక్కడి నుంచే వివిధ బ్రాంచెస్ వెళ్ళేసి కిడ్నీకి కానీ, ఇంటెస్టైన్స్ కానీ, కాళ్ళకు కానీ అన్నీ అక్కడి నుంచే. మెయిన్ పైప్ని అయోటా అంటాం. హార్ట్ నుంచి వచ్చే మెయిన్ రక్తనాళాలు. ఈ అయోటా అనేది ఏంటంటే అప్పుడప్పుడు బ్లడ్ ప్రెషరు లేకుంటే కొంతమందికి మార్ఫాన్స్ అని, కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఏంటంటే అన్నోన్ కండిషన్ తోటి లోపల బ్లడ్ ప్రెషరు ఆ స్ట్రీమ్ ప్రెషర్ తోటి ఏంటంటే నాళాలు అనేది లోపల పొరలు చిట్లుతాయి. చిట్లి రక్తం అనేది పొరలలోకి వెళ్ళి ఆ పొర అనేది ఇది దాన్ని స్ప్రెడ్ చేసినప్పుడు ఏంటంటే అసలు ఎక్కడైతే ల్యూమన్లోకి వెళ్ళి బ్లడ్ ఫ్లో పోవాలనో అందులోంచి పోదు కాబట్టి కింద అవయవాలకు రక్తం సరిపోదు. అంటే ఇప్పుడు కిడ్నీ కానీ కాళ్ళకు కానీ రక్తనాళాలకు కానీ రక్తం, అదే మెదడుకు రక్తనాళం తగ్గితే పారాలిసిస్ ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఏ అవయవానికి రక్తం తగ్గితే ఆ అవయవం చెడిపోయే అవకాశం ఉంటుంది. సో అందుగురించి ఏంటంటే వీళ్ళకు సివియర్, అంటే ఇది కొంచెం లాంగ్ స్టాండింగ్ కేసు. అది గ్రాడ్యువల్ ఏంటంటే మెల్లమెల్లగా పెద్దగా అయింది. పెద్దగా అయిపోయి నార్మల్గా 6 సెంటీమీటర్ దాటితేనే రిస్క్ ఆఫ్ రప్చర్, అంటే పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బట్ ఏంటంటే ఇది ఆల్మోస్ట్ 13.5 సెంటీమీటర్స్ అంటే God is so kind, he survived that long, but.